హే గాయ్స్, నమస్తే. నా పేరు Mounika. Welcome back to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నా డ్రెస్సింగ్ టేబుల్ టూర్. నా డ్రెస్సింగ్ టేబుల్ నేను ఒక చిన్నగా సింపుల్గా అరేంజ్ చేసి పెట్టుకున్నాను. సో అది ఇప్పుడు మీకు నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను మీకు ఇప్పుడు వీడియోని ఇలా చూపిస్తాను. పదండి వీడియోకి వెళ్దాం. ఇది వచ్చేసి నేను ఐకియాలో తీసుకున్నాను. సిక్స్ చెస్ట్ ఆఫ్ డ్రాస్ ఉంటాయి. ఈ దీని కౌంటర్ టేబుల్ పైన నేను ఏమేమి అరేంజ్ చేసుకున్నాను ఇప్పుడు మీకు నేను వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ ఇటు సైడ్ వచ్చేసి నేను ఇలా ఒక చిన్నగా అరేంజ్ చేసుకున్నాను. దీంట్లో వచ్చేసి ఇది ఒక ప్లాంట్ పెట్టుకున్నాను. ఇది కూడా నేను ఐకియాలో తీసుకున్నాను. ఈ స్టాండ్ కూడా నేను ఐకియాలోనే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఆల్ప్స్ గుడ్నెస్ వారి హెయిర్ స్ప్రే, అలాగే ఫస్ట్ సన్ స్క్రీన్, బాడీకి ఇది సన్ స్క్రీన్ యూజ్ చేస్తాను. సో దాని సన్ స్క్రీన్ ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకా పౌడర్, అలాగే మా హస్బెండ్కి వచ్చేసి స్ప్రేస్ ఇక్కడ పెట్టుకున్నాను. ఇది ఒక విక్టోరియా స్ప్రే ఒకటి, ఇది ఒక స్ప్రే, త్రీ స్ప్రేస్ ఇక్కడే ఉన్నాయి. Next serum, under eye cream, ఇంకా రోల్ ఆన్ సీరం, ఇది ఆక్వాలాజికా వాళ్ళది సీరం ఇక్కడ పెట్టుకున్నాను. ఎప్పుడైనా మేకప్ వేసుకోవాలనుకుంటే the makeup ఎప్పుడైనా మేకప్ వేసుకోవాలనుకుంటే సో బ్రషెస్ ఇక్కడే పెట్టుకున్నాను. ఇటు సైడ్ వచ్చేసి నేను ఇలా పెట్టుకున్నాను.
ఇక్కడ ఒక చిన్న మిర్రర్ నేను ప్లేస్ చేసుకున్నాను. ఇది ఈజీ హ్యాండీగా ఉంటుంది. ఇలా రిమూవబుల్. ఇది ఇలా రిమూవ్ చేసుకొని మనం ఎక్కడైనా తీసుకొని వెళ్ళచ్చు. ఇలాగే పెట్టుకొని మనం మేకప్ చేసుకోవచ్చు. ఇది ఇలా ఫిక్స్ చేసుకోవచ్చు కూడా, ఇలాగే ఉండిపోతుంది. ఇది నేను వచ్చేసి మినీసోలో తీసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఇలాంటి టిష్యూ హోల్డర్, ఇది నేను ఐకియాలో తీసుకున్నాను. దీని టిష్యూస్ అంతా ఖాళీ అయిపోయినాయి. సో నేను టిష్యూస్ అన్ని ప్లేస్ చేయాలి. ఇది వచ్చేసి ఇంకా దాని పక్కన నేను ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఇది ఒక ప్లాంటర్, ప్లాంటర్లో నేను ప్లాస్టిక్ ఫ్లవర్స్ అనేది ప్లేస్ చేసుకున్నాను. ఇది లోకల్ స్టోర్లోనే తీసుకున్నాను. ఎగ్జిబిషన్స్ పెడతారు కదా, సో ఎగ్జిబిషన్లో తీసుకున్నాను. ఇవి అమెజాన్లో తీసుకున్నాను. ఇది వచ్చేసి ఐకియాలోనే. అలాగే ఇక్కడ కొంచెం ప్లేస్ గ్యాప్ ఉంది. దీనికి రైట్ పక్కనే మనకు వచ్చేసి నా స్కిన్ కేర్ మొత్తం ఇక్కడ ఉంటుంది. స్కిన్ కేర్
ఇంకా ఇటు సైడ్ కింద డ్రాలో వచ్చేసి నేను ఎలా అరేంజ్ చేసుకోవాలో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను.
సిక్స్ చెస్ట్ ఆఫ్ డ్రాస్ వస్తాయి యాక్చువల్గా. సర్ ఇటు సైడ్ వచ్చేసి త్రీ చెస్ట్ ఆఫ్ డ్రాస్, ఇటు side three chest of drawers ఉంటాయి. సో నేను ఫస్ట్ ఇటు సైడ్ ఏమేమి పెట్టుకున్నానో దాన్ని మీకు చూపిస్తాను. ఫస్ట్ షెల్ఫ్లో వచ్చేసి ఇలా ఉంటుంది. ఇందులో డ్రాబ్యాక్ ఏంటంటే ఇది మొత్తం బయటికి ఇలా వచ్చేది, కొంచెం మాత్రమే బయటకు వస్తుంది. ఇంకా లోపలికి ఇంత గ్యాప్ ఉంది, ఇది మాత్రం బయటికి రాదు. దీంట్లో డ్రాబ్యాక్ అదే. సో ఫస్ట్ డ్రాలో వచ్చేసి నేను ఇలా ఇయర్ రింగ్స్ అనేవి నేను అరేంజ్ చేసుకున్నాను. సపరేట్ సపరేట్ కంపార్ట్మెంట్స్ వస్తాయి కదా, సో దాంట్లో ఇలా ఇయర్ రింగ్స్ సపరేట్ సపరేట్గా వేసి పెట్టుకున్నాను. ఈజీగా తీసుకొని వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి వేసుకొని పెట్టుకున్నాను. ఇది ఒక డ్రా. దీని పక్కనే మనకు ఇలా వస్తుంది. దీన్ని నేను వచ్చేసి లోకల్ అన్ని చాలా వరకు నేను లోకల్ స్టోర్లోనే తీసుకున్నాను. కొన్ని ఐకియా, కొన్ని వచ్చేసి మీషో అలా తీసుకున్నాను. ఇందులో పెద్ద పెద్ద క్లిప్ క్లిప్స్, ఇవి రబ్బర్ బ్యాండ్స్. ఎప్పుడైనా బ్రైడ్ వేసుకుంటాం కదా, సో అప్పుడు ఇది వేసుకోవడానికి యూజ్ అవుతుందని ఈ బ్యాండ్స్ తీసుకున్నాను నేను. ఇంకా tick tack clips, safety pins, ఈ tick tack clips, safety pins, అలాగే ఈ పిన్స్ ఎన్ని ఉన్నా కానీ సరిపో. ఎందుకంటే టక్కని తీసుకుంటామా, ఇప్పుడు వెళ్ళిపోతాం, ఇంక అక్కడ ఇంక అక్కడ పడేస్తాం, ఇంక అది అక్కడే ఉండిపోతుంది. ఇల్లు ఇప్పుడు కనిపించింది అనుకో టక్కని ఇక్కడ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అది ఇంక అక్కడే ఉన్నిందంటే ఎప్పుడు వేసుకోవాలో ఎక్కడ వేసుకోవాలో తెలియదు. ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నామంటే టక్కని దీంట్లోనే వేయాలా అని చెప్పి దీంట్లోనే వేస్తాం, వేరే ప్లేస్లో వేయకుండా. సో నెక్స్ట్ ఇవి క్లిప్స్, ఇవి ఇయర్ రింగ్స్. నాకు చాలా ఇష్టం ఇయర్ రింగ్స్, కానీ నేను ఎప్పుడు పెట్టుకోలేదు. ఎప్పుడైనా ఏదైనా డ్రెస్కి యూ పెట్టుకొని ట్రై చేయాలి ఈ క్లిప్స్ని. ఇంక ఇక్కడ వచ్చేసి రబ్బర్ బ్యాండ్స్, ఇవి పోనీ యూస్ పోనీకి వేసుకోవడానికి యూస్ చేస్తాను నేను ఎక్కువ. ఇది బ్రైడ్ వేసుకోవడానికి యూస్ చేస్తాను. ఇక్కడంతా ఉన్నాయి. ఇవి ఎక్కువగా ఈ పోనీ వేసుకుంటాను కాబట్టి నేను ఇక్కడ ఇవి ఎక్కువ తీసుకున్నాను. నెక్స్ట్ ఇలాగే వచ్చామంటే ఇక్కడ ఒక పెద్ద ట్రే ఉంటుంది రెక్టాంగులర్ షేప్లో. ఆ ట్రేలో నేను మొత్తం స్టిక్కర్ ప్యాకెట్స్ పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు యూస్ చేసే స్టిక్కర్ ప్యాకెట్స్. ఇటు సైడ్ వచ్చేసి రెగ్యులర్గా యూస్ చేస్తాను నేను స్టిక్కర్ ప్యాకెట్స్ అంతా. సో రెగ్యులర్గా యూస్ చేసేవి ఇటు సైడ్, ఇవి బయటికి వెళ్ళినప్పుడు. సో ఈ ఫస్ట్ డ్రాలో ఇవి టోటల్గా ఫస్ట్ డ్రా. ఫస్ట్ డ్రా వచ్చేసి మనకి ఈ లెంత్ ఉంటుంది, ఒక హాఫ్ ఇంచ్ కూడా ఉండదు. ఫస్ట్ డ్రా వచ్చేసి చిన్నగా ఉంటుంది, సెకండ్ డ్రా వచ్చేసి కొంచెం పెద్దగా ఉంటుంది. విడ్త్ లెంత్ అయితే లోపల అంతా సేమే, విడ్త్ మాత్రం బయట ఇది సెకండ్ డ్రా వచ్చి పెద్దగా ఉంటుంది. దీంట్లో నేను బ్యాంగిల్స్ అనేది ఆరే అరేంజ్ చేసుకున్నాను. ఈ బాక్స్ వచ్చేసి నేను లోకల్ స్టోర్లోనే తీసుకున్నాను నేను. ఇలా బ్యాంగిల్స్ అరేంజ్ చేసుకున్నామంటే మనకి ఏ శారీకి ఏ మ్యాచ్ అవుతాయి, ఏ డ్రెస్కి ఏది మ్యాచ్ అవుతుంది అని చెప్పి ఈజీగా ఇలా ఓ ఈ ఇవి కావాలి నాకు బ్యాంగిల్స్, అప్పుడు టక్కని తీసేసి ఇవి తీసుకోవచ్చు. దీనిలో బెనిఫిట్ అది. లేకపోతే అన్నీ ఒకే బాక్స్లో అట్లా వేసి పెట్టామంటే ఏ ఏదైతే తీసుకోవాలి, దేనికి ఎన్ని ఉన్నాయి, ఈ మ్యాచింగ్ ఇలా మళ్ళీ సెట్ చేసుకోవాలి. ఇలా ఇలా ఉందనుకో సెట్ చేసుకోని అవసరం లేదు, ఈజీగా తీసుకొని వేర్ చేసుకోవచ్చు. ఇది నా బ్యాంగిల్స్ కలెక్షన్. ఇవంతా ఇప్పుడు నేనేం తీసుకోలేదు, ఇవంతా ఓల్డ్ బ్యాంగిల్స్. మీకే అర్థమవుతుంది. దీని కలర్ కూడా లైట్గా పోయింది. ఇవి తీసుకొని ఆల్రెడీ సిక్స్ సెవెన్ ఇయర్స్ ముందు, మ్యారేజ్ ముందు తీసుకున్నవే. దీనికి ఇలా క్లోజ్ చేసామంటే ఇంకా దాన్ని డిస్టర్బ్ చేయని అవసరం లేదు. దీని పక్కనే నేను ఇది అండర్ ఐకి ఉంటుంది కదా, అండర్ ఐ ప్యాడ్స్, సో అవి తీసుకున్నాను మినీసోలో. అవి కూడా ఇక్కడే ప్లేస్ చేసుకున్నాను. ఇవి టూ సెల్ఫ్స్ ఎక్స్ట్రా ఎప్పుడైనా ఏమైనా వేసుకోవడానికి ఎక్స్ట్రాగా ఇక్కడ పెట్టుకున్నాను.
ఇంకా అలాగే కిందికి వచ్చామంటే కింద వచ్చేసి నేను ఇలా మొత్తం ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇటు సైడ్ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్, నా దగ్గర ఎక్కువ హ్యాండ్ బ్యాగ్స్ లేవు, ఇవే ఇవే ఉండేది. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇవి పౌచెస్, చిన్న పర్సెస్ లాగా హ్యాండీగా సూపర్ మార్కెట్కి వెళ్ళాలా బయట మార్కెట్కి వెళ్ళాలంటే ఈ పర్స్ తీసుకొని వెళ్ళిపోతాను. ఇది లాంగ్. ఇవి వచ్చేసి రేజర్స్ ఇక్కడే ఉన్నాయి. ఇంకా ఇవి వచ్చేసి రబ్బర్ బ్యాండ్స్, బ్రైడ్స్కి ఇస్తాం కదా, మెస్సీ బ్రైడ్ అలా కావాలంటారు కాబట్టి, సో అప్పుడు దానికి యూస్ అవుతుందని ఇది ఇది బాక్స్. ఇవి ఎక్స్ట్రా పిన్స్, హెయిర్ పిన్స్. ఇవి మొత్తం నేను బయట ఇవి మొత్తం పిన్స్, హెయిర్ పిన్స్. ఇవి నేను మేకప్కి వెళ్తాను కదా, సో బ్రైడ్స్కి కావాలన్నప్పుడు దీంట్లో నుంచి కొన్ని టక్కని తీసుకుంటాను, బ్యాగ్లో వేసుకొని వెళ్ళిపోతాను. ఇంకా నాప్కిన్స్, ఇంకొచ్చేసి ఇవి నా ఫోన్ పౌచెస్. పౌచెస్ అంటే చాలా ఇష్టము, సో దానికోసం నేను ఇలా కలెక్షన్ చేస్తూ ఉంటాను. మా ఫ్రెండ్స్ అంతా తిడతారు, ఎందుకు పౌచెస్ తీసుకునే నువ్వు ఒకటి ఉంటే చాలు కదా అని చెప్పి. కానీ నాకు పౌచ్ కలెక్షన్ అంటే చాలా ఇష్టం, సో దానికోసమే నేను పౌచెస్ తీసి పెట్టుకున్నాను. ఇటు సైడ్ త్రీ డ్రాస్ అయిపోయాయి కదా, నెక్స్ట్ ఇటు సైడ్ త్రీ డ్రాస్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఫస్ట్ డ్రాలో వచ్చేసి ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఫస్ట్ డ్రాలో మొత్తము nail polish nail polish collection మొత్తం ఇలాంటి ఒక ట్రేలో పెట్టుకున్నాను. నా డ్రెస్సింగ్ టేబుల్ ఎక్కువ మీకు ఇలాంటి ఆర్గనైజర్స్తోనే కనిపిస్తాయి. ఆర్గనైజర్గా ఉన్నిందనుకో ఈజీగా తీసుకోవచ్చు, ఏది ఏ వస్తువు ఎక్కడుంది ఎలా ఉంది టక్కని ఈజీగా ఇలా వెళ్ళి తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఇది ఇక్కడ ఉంది ఇలా తీసుకోవచ్చు, ఇది ఇక్కడ ఉంది ఇలా తీసుకోవచ్చు, వాచెస్ ఇక్కడ ఉన్నాయి అలా తీసుకోవచ్చు అని చెప్పి నేను ఇలా ట్రేస్ అని తీసుకొని ఆర్గనైజ్ చేసుకున్నాను. నెయిల్ పాలిషెస్ అన్నీ ఇక్కడ ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి కోల్డ్ క్రీమ్ అలాగే సన్ స్క్రీన్ ఈ రెండు ఇక్కడ పెట్టుకున్నాను. క్లచెస్, ఈ క్లచెస్ నా దగ్గర రెండే రెండు ఉన్నాయి, కానీ ఇవి ఎప్పుడు యూజ్ చేయలేదు ఇంతవరకు. నేను ఒక్కసారి కూడా తీసుకొని కూడా చాలా డేస్ అయిపోయింది. ఇవి రెండు ఖాళీగానే ఉన్నాయి, ఏమన్నా పెట్టుకున్నప్పుడు యూస్ అవుతాయిలే అని చెప్పి టూ త్రీ ఒక దాంట్లో టూ అట్లా ఖాళీగా పెట్టుకొని ఉన్నాను. ఇంకా ఇవి వచ్చేసి వాచెస్, ఇది టైటాన్ వాచ్, ఈ రెండు ఫాస్ట్ ట్రాక్ వాచెస్. ఇది మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ గిఫ్ట్ ఇచ్చింది, ఇది మా ఫ్రెండ్స్ నా బర్త్డే గిఫ్ట్ ఇచ్చినారు, ఇది మాత్రం నేను తీసుకున్నాను. ఇంక ఇక్కడ అమౌంట్ ఎప్పుడో వేసి పెట్టినట్లున్నాను, ఇక్కడ అట్లే ఉండిపోయింది, అది మర్చిపోయినాను. ఇంక ఇవి వచ్చేసి లిప్స్టిక్స్ ఈ షెల్ఫ్లో ఇది. ఇంకా నెక్స్ట్ షెల్ఫ్కి వచ్చామంటే ఇక్కడ మేకప్ ప్రోడక్ట్స్ మొత్తం ఇక్కడే ఉన్నాయి. అమ్మాయిలకి ఎక్కువ మేకప్ ఇష్టం కదా, సో దానికోసం నేను మేకప్ వేసుకొని నేను మేకప్ వేయడానికి వెళ్తాను బ్రైడ్స్కి. సో దానికోసం కొన్ని ప్రోడక్ట్స్ ఇక్కడ పెట్టుకున్నాను, కొన్ని మేకప్ బ్యాగ్లో ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి ఫోన్, ఈ షెల్ఫ్లో వచ్చేసి మొత్తం మేకప్ ప్రోడక్ట్సే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మ్యాక్ వాళ్ళది ఫో కాంపాక్ట్ పౌడర్స్ త్రీ షేడ్స్ ఉన్నాయి నా దగ్గర.
ప్రోడక్ట్స్ కూడా కొన్నిట్లో డూప్ లాగా ఉంటాయి, మనం చూసి తీసుకోవాలి. మ్యాక్ ఎలా ఉంటుంది, బ్రాండెడ్ ఎలా ఉంటుంది, లోకల్ ఎలా ఉంటుంది అని. ఈ త్రీ షేడ్స్. ఇవి వచ్చేసి కన్సీలర్స్. నేను యాక్చువల్గా అయితే కన్సీలర్ ప్యాలెట్ యూజ్ చేస్తాను ఇది, కానీ ఇప్పుడు కొన్ని లిక్విడ్ కన్సీలర్స్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి లిప్స్టిక్స్, ఇవంతా లిప్స్టిక్సే, ఫుల్ లిప్స్టిక్స్. లిప్స్టిక్ ప్యాలెట్ కూడా ఉంది నా దగ్గర. ఇది లిప్ లైనర్స్. ఇది వచ్చేసి ఐబ్రో ఫిల్లింగ్ పౌడర్. ఇది eye shadow palette, Euro Paris వాళ్ళది, యూరోప్ గల్ది. అలాగే ఇక్కడ వచ్చేసి I eyebrow powder. ఇది వచ్చేసి పౌడర్ బేస్డ్ ఉంటుంది. ఇక్కడ కన్సీల్ కన్సీలర్స్, అలాగే ఐ షాడో ప్యాలెట్, మిస్ట్, ఇక్కడ ఐషోలో ఐషాడో ప్యాలెట్, పౌ బ్లష్ ప్యాలెట్ అవంతా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి హైలైటర్స్, ఇవంతా హైలైటర్స్. ఇవి ఫౌండేషన్స్. ఫౌండేషన్స్ వచ్చేసి మ్యా హుదా బ్యూటీ వాళ్ళవి త్రీ షేడ్స్ తీసుకున్నాను నేను. ఈ త్రీ షేడ్స్ మనం చాలా షేడ్స్గా యూజ్ చేసుకోవచ్చు, మిక్స్ మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకొని. ఇది మనీష్ మల్హోత్రా బ్రాండ్. ఈ టూ షేడ్స్ వచ్చేసి మ్యాక్వి. ఒక టూ షేడ్స్ ఉంటే మనం ఎన్ని షేడ్స్గా చేసుకోవచ్చు తెలుసా దాన్ని. ఇది వచ్చేసి మినిమలిస్ట్ సీరం, ఇది చాలా డేస్ అయింది యూజ్ చేసి. ఇది ఫిక్సింగ్ స్ప్రే డర్మాది. ఇది ఒక బ్లష్, ఇది I eyeliner, ఇది కాంపాక్ట్, కిందది కూడా ఐలైనర్. ఇవి వచ్చేసి primers, Recode primer, MAC primer, Blue Heaven primer. ఇవి వచ్చేసి సీరము. ఇది లాక్మే వాళ్ళ సీరము. ఇదేమో అంత బాగాలేదు, స్మెల్ బాగానే లేదు అసలు, ఎవరు యూజ్ చేయొద్దండి. ఇది వచ్చేసి లీవోన్ హెయిర్ సీరము. ఇది డ్యూరాలైన్ మిక్సింగ్ సొల్యూషన్. ఇది వచ్చేసి I లైనర్కి మిక్స్ చేసుకోవడానికి ఇది యూజ్ చేస్తాము, ఎందుకంటే ఐలైనర్ డ్రై అయిపోతుంది ఈజీగా, దానికోసము. ఇది వచ్చేసి క్యూటీ బ్యూటీ వాళ్ళది మిక్స్ ఫిక్సింగ్ సొల్యూషన్. ఇది ఐ షాడో ప్యాలెట్ అలా మనము పోతుంది కదా, సపరేట్గా అయిపోతుంది, దాన్ని మిక్స్ చేసు ఆ లిక్విడ్ కొంచెం వేసుకొని మళ్ళీ బ్లెండ్ చేసామంటే నార్మల్ అయిపోతుంది. ఇందులో వచ్చేసి హెయిర్కి మనం బన్ వేసుకున్నప్పుడు వేసుకుంటాం కదా, బన్ బ్యాండ్స్ ఇవి. ఇక్కడ ఇంకో టూ షెల్ఫ్స్ ఖాళీగా ఉన్నాయి. నెక్స్ట్ కిందికి వచ్చామంటే ఇక్కడ మొత్తం హెయిర్ టూల్స్, హెయిర్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ అంతా ఇక్కడ ఉంటాయి. Crimper, straightener, curler, blow dryer. ఇలా వచ్చేసి ఇది hair dryer, hair dryer cum straightener. Hair setting కూడా చేసుకోవచ్చు మొత్తం దీంట్లో మనము. దానికోసం ఇది నేను తీసుకున్నాను. ఇది వచ్చేసి Hair setting powder, hair setting sprays, ఇవంతా హెయిర్ సెట్టింగ్ స్ప్రేస్. ఇవి కాటన్ ప్యాడ్స్. మాకు కాటన్ ప్యాడ్స్ వచ్చి సమ్మర్లో ఏమి యూస్ అవ్వలేదు ఎక్కువ, ఓన్లీ వింటర్ రైనీ సీజన్లో అయితే ఒక రెండు మూడు ప్యాకెట్ ఫుల్ ఖాళీ అయిపోతాయి. మా హస్బెండ్ అసలు బయటికి వెళ్ళినారంటే ఇదే యూజ్ చేస్తారు, ఎందుకంటే ఇక్కడ అంతా హెవీ కోల్డ్ ఉంటుంది ఆ టైంలో. ఇవంతా మేక్ అది వాచెస్ ఉన్నాయి కదా, వాచెస్ యొక్క బాక్సెస్ ఇక్కడ పెట్టుకున్నాను నేను కింద. ఇది వచ్చేసి ఉలన్. ఉలన్ ఎందుకోసం అంటే నెత్తి చుట్టి పెట్టుకుంటాం కదా, సో నెత్తి చుట్టి కోసం ఇది. ఇది ఇంకొకటి, ఇది వచ్చేసి బ్యాండ్. ఇది నేను జూడియోలో తీసుకున్న హెయిర్ బ్యాండ్. ఇంతే అండి నా మేకప్, ఇంతే అండి నా డ్రెస్సింగ్ టేబుల్ టూర్. మీకు కనుక నా వీడియో నచ్చినట్లే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, లైక్ చేయండి. నాకు నెక్స్ట్ కంటెంట్ ఏం చేయాలో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయడం లేదు, అలాగే కామెంట్ కూడా చేయడం లేదు. ప్లీజ్ కామెంట్ చేయండి.